కుందనపల్లి గ్రామానికి చెందిన రచ్చబండ దగ్గర చిన్నయ్య, వీరయ్య అనే రైతులు కూర్చుని సరదాగా మాట్లాడుకుంటూ ఉండగా కంగారు పడుతూ వైదేహి రచ్చబండ దగ్గరికి వచ్చింది. ఏమిటమ్మా వైదేహి, దేని గురించో కంగారు పడుతున్నావు?
నా కంగారు, దిగులు, బాధ అన్నీ నా మతిమరుపు భర్త గురించి పెద్దయ్యా.
ఇప్పుడు సుధాకర్ ఇంటి దగ్గర లేడా తల్లి?
లేడు చిన్నాన్న, కూరగాయలు తీసుకొస్తానని వెళ్ళాడు. గంట దాటింది.
కూరగాయలు తీసుకున్న తర్వాత ఇంటికెళ్లాలనే విషయాన్ని సుధాకర్ మర్చిపోయినట్టున్నాడు తల్లి. వైదేహి మరింత కంగారు పడుతూ ఉంటుంది.
మర్చిపోయినా మనం ఆశ్చర్యపోనక్కర్లేదు చిన్నాన్న.
వీరయ్య, అమ్మాయి ఎంతలా కంగారు పడుతుంటే నువ్వు లేనిపోనివి చెప్పి మరింత కంగారు పెడుతున్నావు. వైదేహికి మనం ధైర్యం చెప్పాలి, అంతేగాని భయపడితే ఎలా చెప్పు? భయపెట్టడం కాదు చిన్నయ్యా, నిజం మాట్లాడుతున్నాను. అలా జరిగే అవకాశం సుధాకర్లో వందకు వంద శాతం ఉంది. వైదేహి, సుధాకర్ ఫోన్ తీసుకెళ్ళుంటాడుగా, ఫోన్ చేసి అడుగు.
ఆ ప్రయత్నం కూడా చేశాను పెద్దయ్యా, రింగ్ అవుతుంది కానీ లిఫ్ట్ చేయట్లేదు.
అయితే సుధాకర్ ఇంటికి వెళ్ళాలనే విషయంతో పాటు తన దగ్గర ఫోన్ ఉంది అన్న విషయం కూడా మర్చిపోయినట్టున్నాడు
వామ్మో, నా మతిమరుపు మొగుడు నాకు కావాలి
అని వైదేహి అక్కడి నుంచి కూరగాయల మార్కెట్ వైపు పరిగెడుతూ ఉంటుంది. చిన్నయ్య, వీరయ్య సంతోషంగా ఒకరిని ఒకరు చూసుకొని ఎలాగైనా సుధాకర్ దగ్గర ఫోన్ కొట్టేయాలి. అమ్మితే వచ్చే దాంట్లో నాకు సగభాగం వదిలే చిన్నయ్య, ఇప్పుడే ఈ క్షణమే ఒక వెయ్యి రూపాయలుంటే ఇవ్వు చాలు. మళ్ళీ ఆ ఫోన్ గురించి గాని డబ్బుల గురించి గాని నేను మాట్లాడను అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. వైదేహి కూరగాయల మార్కెట్లోకి వచ్చింది. చుట్టూ చూస్తుంది, తన మతిమరుపు భర్త సుధాకర్ ఎక్కడైనా కనిపిస్తాడేమో అని. కానీ అక్కడ కనిపించలేదు. సుధాకర్ ఒక కూరగాయల బండి దగ్గర కూరగాయలు తీసుకుంటూ ఉంటాడు. అప్పుడే అక్కడికి కమల వచ్చింది.
బావగారు బాగున్నారా?
బావున్నాను మరదలు గారు, మీరు బాగున్నారా? పిల్లలు బాగున్నారా? మీ అత్తయ్య వాళ్ళు బాగున్నారా అని సుధాకర్ అడుగుతుంటే మాట మధ్యలో కమల కల్పించుకొని,
బావగారు బావగారు
ఆగాగు మరదలా, మళ్ళీ నేను మర్చిపోతాను. ఆ మీ అత్తయ్య బాగున్నారా? మీ అమ్మ వాళ్ళు బాగున్నారా? ఆ ఇంకా ఇంకా మీ అమ్మమ్మ వాళ్ళు బాగున్నారా? మీ నానమ్మ వాళ్ళు బాగున్నారా అని అందరినీ అడుగుతాడు సుధాకర్.
బావగారు ఇలా అడిగే కంటే అందరూ బాగున్నారని అడిగితే సరిపోతుంది కదా.
అవునా, నేను మర్చిపోయాను మరదలా.
ఇంతకీ నేనెవరో గుర్తున్నానా?
సుధాకర్ రెండు మూడు సార్లు కమలని చూశాడు. కమల ఎవరో గుర్తుకు రాలేదు. లేదమ్మా, గుర్తు రావటం లేదు.
నాకు కావలసింది కూడా అదే బావగారు. అయ్యో, నేను మీ తమ్ముడు శేఖర్ భార్యని. సరే బావగారు, శేఖర్ ఫోన్ నెంబర్ ఇస్తాను, సేవ్ చేసుకోండి.
నాకెలా సేవ్ చేయాలో తెలియదమ్మా. ఇదిగో నువ్వే సేవ్ చేయి నా ఫోన్లో అని తన ఫోన్ ఇచ్చాడు సుధాకర్. కమల నెంబర్ సేవ్ చేసింది.
బావగారు, మీ తమ్ముడు శేఖర్ నెంబర్ సేవ్ చేశాను, తీసుకోండి.
భలే దానివి కమల, మరి నా నెంబర్ నీ ఫోన్లో సేవ్ చేసుకోవా అని తన ఫోన్ మళ్ళీ ఇచ్చాడు సుధాకర్. తన తెలివికి మురిసిపోతూ,
సారీ బావగారు, మర్చిపోయాను. మీరు కూరగాయలు అవి తీసుకుంటూ ఉండండి, నేను నెంబర్ సేవ్ చేస్తాను.
సుధాకర్ కూరగాయలు చూస్తూ ఉండగా కమల ఆ ఫోన్ని తీసుకుని అక్కడి నుంచి చకచకా వెళ్ళిపోతుంది. కమలకి ఫోన్ ఇచ్చిన విషయం మర్చిపోతాడు సుధాకర్. కూరగాయల వాడితో మాట్లాడుతూ అన్ని రకాల కూరగాయలు కిలో చొప్పున ప్యాకింగ్ చేయమని చెప్తాడు. అతను అన్నింటినీ కిలో చొప్పున కట్టేసి ఇచ్చాడు. సుధాకర్ వాటిని సంచిలో వేసుకుని అక్కడి నుంచి వెళ్తూ ఉంటే కూరగాయల వాడు అడ్డుపడ్డాడు. బాబూ, డబ్బులు. నాకేం వద్దు, నీ దగ్గర నీ డబ్బులుంచుకో. నా డబ్బులే మీ దగ్గరున్నాయి బాబూ. నీ డబ్బులు నాకిప్పుడిచ్చావు, ఏం తమాషాలు చేస్తున్నావా? అయ్యా, నేను డబ్బులు ఇవ్వలేదు, కానీ నా దగ్గర నుంచి కూరగాయలు తీసుకెళ్తున్నారుగా, ఆ డబ్బులు ఇవ్వండి అని కూరగాయల్ని చూపించాడు. అప్పుడు సుధాకర్కి గుర్తొచ్చింది. నా ఫోను నా ఫోన్ ఎక్కడా? ఎవరు తీసుకున్నారు? అవును, మరదలెక్కడా అని దిక్కులు చూస్తూ ఉంటాడు. కానీ కమల ఎక్కడా కనిపించలేదు. వైదేహి తన మతిమరుపు భర్త తప్పిపోయిన విషయం గురించి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చెయ్యాలని పోలీస్ స్టేషన్కెళ్ళింది. ఎస్ఐతో మతిమరుపు ఉన్న తన భర్త సుధాకర్ గురించి చెప్తూ ఉండగా ఏడుస్తున్న సుధాకర్ని పట్టుకుని ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్లోకొచ్చాడు. సార్, తన భార్య తప్పిపోయిందని మార్కెట్లో ఏడుస్తున్నాడు సార్. జాలేసి మీ దగ్గరికి తీసుకొచ్చాను, ఇంక మీరు చూసుకోండి సార్, ఉంటాను అని ఏడుస్తున్న సుధాకర్ని వదిలిపెట్టి వెళ్ళిపోయాడు ఆ వ్యక్తి. యమ్మా, మతిమరుపుతో తప్పిపోయిన నీ భర్త అతనేనా? ఒకసారి చూడు. వైదేహి అటువైపు చూసింది. ఏడుస్తున్న సుధాకర్ని గుర్తించింది. సంతోషంగా
ఏంటండి ఇది, ఎంత చెప్పినా వినకుండా కూరగాయలు తీసుకొస్తానని ఉదయం అనగా వెళ్లారు. ఇంకా తిరిగి రాకపోయేసరికి నేను మార్కెట్కి వచ్చి చూశాను. నాకెక్కడా కనిపించలేదు. ఎక్కడికి వెళ్లారు? ఇంతకీ మీ ఫోన్ ఏది?
అని ప్రశ్నల మీద ప్రశ్న వేస్తూ ఉంటుంది. అయోమయంగా చూస్తున్న సుధాకర్, ఎవరమ్మా నువ్వు? నన్ను పట్టుకుని మీ ఆయన అడిగినట్టుగా అడుగుతున్నావు? అసలే నా భార్య కనిపించడం లేదని నేను ఏడుస్తుంటాను, ఎందుకు ఎవరు నువ్వు అని విసురుకున్నాడు.
నేనెవర్నా?
అని గట్టిగా సుధాకర్ నెత్తిమీద ఒక మొట్టికాయ వేసింది. అంతే, సుధాకర్ కళ్ళు చక్రాల్లాగా గుండ్రంగా కాసేపు తిరిగి ఆగిపోయాయి. అప్పుడు సుధాకర్కి మతిమరుపు వదిలింది. అంతా గుర్తొచ్చింది. పోలీస్ స్టేషన్ని చూశాడు. తన పక్కన ఉన్న భార్య వైదేహిని చూశాడు. అయోమయంగా, వైదేహి, మనమేంటి ఈ పోలీస్ స్టేషన్లో ఉన్నాం?
తమరి పుణ్యమా అని నేను పోలీస్ స్టేషన్కి రావాల్సి వచ్చింది.
నేనేం చేశాను వైదేహి? మార్కెట్కెళ్ళి కూరగాయలు తీసుకురావడం కూడా నేరమా? అయినా నేనే ఇంటికి వస్తానని చెప్పాను కదా, నువ్వెందుకు పోలీస్ స్టేషన్కి వచ్చావు?
నువ్వెందుకొచ్చావు?
అది ఆ నా ఫోన్ పోయిందని చెప్పడానికి వచ్చాను అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా ఎస్ఐ మధ్యలో కల్పించుకొని ఇద్దరితో, మిమ్మల్ని తగలయ్యా, ఆయన గురించి తిరుగుతున్నానని నువ్వంటున్నావు, నీ గురించి వెతుకుతున్నానని ఆయన అంటున్నాడు.
ఆశ్చర్యాల తర్వాత బోదురు గాని అసలేం జరిగిందో చెప్పిచావండి అని విసుక్కున్నాడు ఎస్ఐ.
ఏమీ లేదు సార్, ఈయనకి మతిమరుపు జబ్బుంది. అది ఈ మధ్యకాలంలో ఎక్కువైపోయింది. అందుకే ఒక్కడిని బయటికి పంపించడం లేదు సార్.
ఎక్కడికి పంపటం లేదని ఇప్పుడెందుకమ్మా పంపించావు మరి?
మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తీసుకొస్తానని చెప్పి వెళ్ళారు సార్. గంట అయిపోయింది, ఇంటికి రాలేదు. రెండు గంటలు గడిచింది. నేను మార్కెట్కి వెళ్ళి చూశాను సార్, ఎక్కడా కనిపించలేదు. అందుకే ఫిర్యాదు చేద్దామని వచ్చాను.
ఇల్లు తాళం వేసేసి నువ్వెక్కడికో పోయావంటున్నాడు.
అసలు విషయం అది కాదు సార్. ఆ తాళం వేసిన ఇల్లు మేము ఇంతకు ముందున్నాం. ఆ ఇల్లు మారి అప్పుడే మూడు నెలలు అయిపోతుంది. ఈయన మర్చిపోయి అక్కడికి వెళ్ళుంటాడు.
ఎస్ఐకి అసలు విషయం చెప్పింది వైదేహి. భలే ఉన్నారమ్మా, ఈయన మతిమరుపు వ్యవహారం. తీసుకెళ్ళండి. అసలే మతిమరుపు. ఈ రోజున్న అదృష్టం రేపు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. నీ మతిమరుపు భర్తని నువ్వే కాపాడుకోవాలి. నీ తాళి గట్టిది కాబట్టి ఈసారి ఎలాగోలా పోలీస్ స్టేషన్కి వచ్చాడు. నెక్స్ట్ టైం దొరికే అవకాశం ఉండొచ్చు, ఉండకపోవచ్చు
నేనే ఏదో ఒకటి చేసి నా మతిమరుపు భర్తని కాపాడుకుంటాను
అని సుధాకర్ని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చి ఇక సుధాకర్ ఇంట్లో మంచంలో పడుకున్నాడు. వైదేహి కిటికీ దగ్గర నిలబడి ఆలోచించటం మొదలుపెట్టింది. కొంత సమయం గడిచిన తర్వాత వైదేహికి ఒక బంపర్ ఆలోచన వచ్చింది. అలా ఆ రోజు గడిచిపోయింది. మరుసటి రోజున ఇంట్లో కూర్చున్న తన భర్త సుధాకర్ మెడలో హారతిచ్చేటప్పుడు కొట్టే గంటని వేసింది. ఆ తర్వాత తాడు కట్టిన పలకని కూడా వేసింది. వైదేహి, ఇవన్నీ ఎందుకు, తీసేయ్.
ఉండనివ్వండి. ఇప్పుడు మీరెక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ పనైనా చేయొచ్చు.
వైదేహి అలా చెప్పగానే సుధాకర్ తన మెడలోని పలక మీదున్నది చదువుతాడు. ఇతని పేరు సుధాకర్, మతిమరుపున్నది. ఇది చూడగానే గంట కొట్టండి, అప్పుడు వాస్తవం గుర్తొస్తుంది.
ఇది బావుంది కదా?
అవును వైదేహి, ఇది నిజంగా బావుంది అని ఇక అప్పట్నుంచి మతిమరుపు సుధాకర్ తన మెడలో నుంచి గంటని పలకని తీయకుండా ఉంచుకుంటాడు. చివరికి పడుకునేటప్పుడు కూడా వాటిని అలాగే ఉంచుకొని పడుకుంటాడు. వైదేహి తెలివితో తన మతిమరుపు భర్తని కాపాడుకుంటూ ఉంటుంది. దేవరగిరి గ్రామంలో రాజయ్య, సావిత్రి అనే దంపతులు ఉండేవాళ్లు. రాత్రి పగలు ఇద్దరూ కాయకష్టం చేసి పెద్ద ఇంటితో పాటు మూడెకరాల పంట పొలాన్ని సంపాదించారు. ఇక వాళ్లకు ముగ్గురు కొడుకులు, ముగ్గురు కోడళ్ళు. పెద్దవాడు సుధాకర్, భార్య వైదేహి. రెండవవాడు సంపత్, భార్య కావేరి. మూడోవాడు గోపాలం, భార్య అరుణ. పెద్దవాడికి వైశాలి అనే పదేళ్ల కూతురుంది. రెండోవాడికి ఆదిత్య అనే ఏడేళ్ల కొడుకున్నాడు. చిన్నవాడికి ఇంకా పిల్లలు కాలేదు. ముసలి దంపతులకి ఆ బాధ ఉన్నప్పటికీ బయటపడేవాళ్లు కాదు. ఇద్దరూ ఏకాంతంగా ఉన్నప్పుడు మాట్లాడుకునేవాళ్లు, లేదా ఊళ్ళో అమ్మవారి గుడికెళ్ళి బాధ చెప్పుకునేవాళ్లు. ఒకరోజున గుడి ఆవరణలో ఒక చెట్టు దగ్గర ఈ ముసలి దంపతులిద్దరూ కూర్చున్నారు. సావిత్రి, ఆ అమ్మవారిని ఏం కోరుకున్నావు?
మీకు తెలుసు కూడా, మళ్ళీ నన్నెందుకు అడుగుతారండి?
కొడుకు పెళ్ళైనప్పటినుంచి కోరుకుంటానే ఉన్నాంగా సావిత్రి. కాని అమ్మవారు ఏమాత్రం కరుణ చూపించట్లా. చిన్నాడికి సంతానం ఇవ్వటం లేదు. లోపం ఎక్కడుందో అర్థం కావటంలా.
తమర కోపడినంటే నేనొక మాట చెబుతాను, వింటారా?
నీ మీద నాకెందుకు కోపం సావిత్రి? ఏంటో చెప్పు, వింటాను.
సంతానం కలగనాళ్ల కోసము టౌన్లో ఒక ఆసుపత్రి ఉందంట. సూనా తన కొడుకుని కోడల్ని తీసుకొని వెళ్ళిందంట. ఏడాది తర్వాత పన్నంటి మనవడు పుట్టాడని చెప్పింది.
తన భార్య సావిత్రి ఏం చెప్తుందో, ఎందుకు చెప్తుందో, ఎవరి గురించి చెప్తుందో రాజయ్య అర్థం చేసుకున్నాడు. చిన్నాన్ని కోడల్ని తీసుకెళ్దామంటావు, అంతేనా సావిత్రి?
అంతేనండి. మనం కళ్ళు మూసేలోపు చిన్నాడికి కూడా ఒక నలుసుంటే మన ఆత్మలు శాంతిగుంటాయి, గాల్లో కలిసిపోతాయి.
సరే సావిత్రి, ఇంత మంచి ఆలోచన చేసిన తర్వాత నేనెందుకు కోపం తెచ్చుకుంటాను చెప్పు. మనం చెయ్యాల్సిన ప్రయత్నం చేద్దాం. మిగిలిన భారం అమ్మవారి మీద వేద్దాం. నువ్వింటికెళ్ళిన తర్వాత కోడలతో మాట్లాడు, విషయం చెప్పి ఒప్పించు. టౌన్కి పోయి రండి. సావిత్రి సంతోషపడింది. ఇద్దరూ అక్కడి నుంచి బయలుదేరి ఇంటికొచ్చారు. సుధాకర్, వైదేహి, సంపత్, కావేరీలు పొలం పనులకు వెళ్లారని, మనవరాలు వైశాలి, మనవడు ఆదిత్య బడికి వెళ్లారని అరుణ చెప్పింది. సావిత్రి, నేను కూడా పొలం వరకు వెళ్ళొస్తాను, జాగ్రత్తగా మీరు వెళ్ళిరండి.
సరేనండి.
రాజయ్య ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడు. సావిత్రి కొడుకు గోపాలం, కోడలు అరుణని పిలిచి విషయం చెప్పింది. వాళ్ళు సంతోషపడ్డారు. ముగ్గురూ కలిసి టౌన్కి బయలుదేరారు. పొలం దగ్గర భర్త సుధాకర్తో వైదేహి ఇలా అంటుంది
ఏవండి, నేను చెప్పిన వేరే కాపురం గురించి
అని వైదేహి గుర్తు చేసింది. సుధాకర్ కొంచెం కోపంగా ఉన్నాడు. వేరే కాపురం, వేరే కాపురం, ఈ కాపురంలో లేనిది వేరే కాపురంలో ఏముంది వైదేహి? హా చెప్పు, వేరే కాపురంలో ఏముంటుంది చెప్పు. అంతే కోపంగా వైదేహి కూడా,
కలిసుంటే ఏం సుఖం ఉంది, ఏం సంతోషం ఉంది? నచ్చింది వండుకుని తినలేని పరిస్థితి, నచ్చిన చీర కొనుక్కోలేని దుస్థితి, ఉన్న నగలేసుకొని ఇంట్లో తిరగలేని దీనస్థితి. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో కష్టాలున్నాయి. అవి మీ మొగోళ్ళకి, పైగా నీ మొగుళ్ళకి ఏం అర్థం కావాలండి.
నీకు నచ్చింది చేసుకొని తినొద్దని మా అమ్మ అడ్డుపడుతుందా? నీ తోటికోడళ్ళు పొయ్యికేమైనా తాళం వేసుకుంటున్నారా? చీరలు కొనుక్కుంటే, నగలేసుకుంటే గొడవ చేస్తున్నారా? చెప్పు వైదేహి, వేరే కాపురమని నాకెందుకు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు?
అందరితో అన్ని విధాల సమస్యలున్నాయి, అన్నీ చెప్పలేను. వేరే కాపురం పెట్టాల్సిందే, అంతే, ఇంకో దారి లేదు.
కలిసుంటే కలదు సుఖం అన్నారు పెద్దలు. అప్పుడు వెటకారంగా
సుఖమా మనకా? ఏ సుఖం? ఎక్కడుంది సుఖం? ఎలాంటి సుఖం?
అది నీకు చెప్పిన అర్థం కాదులే వైదేహి.
అసలు సుఖం ఉంటే కదా మీరు చెప్పడానికి, నేను అర్థం చేసుకోవడానికి. పొద్దున్నే లేచినప్పటి నుంచి మొదలు పెడితే రాత్రి పడుకునే వరకు ఏదొక పని చేస్తూనే ఉండాలి. తోడికోడళ్ళేమో మహారాణిల్లా ఉంటారు.
అదిగో అలా చూడు, అదేనా నువ్వు చెప్తున్న మహారాణితనం అని సుధాకర్ చెప్పగానే సావిత్రి అటుగా చూసింది. వాళ్ళకి కొంచెం దూరంలో సంపత్ కావేరీలు ఎండిన గడ్డిమోపుల్ని మోస్తూ ఎడ్లబండిలో పెడుతున్నారు. వాళ్ళు వేరే కాపురం గురించి మాట్లాడుకుంటున్నారు.
ఎండలో గడ్డి మోయడం నా వల్ల కాదని ఎంత చెప్పినా వినకుండా ఇలా నాతో గడ్డి మోయించడం ఏమీ బాగోలేదండి.
అలా అంటే ఎలా కావేరి? ఓపిక తెచ్చుకుని మన పని మనం చేసుకోవాలి.
పొత్తుల సంసారం అన్నప్పుడు అందరూ సమానంగా పనులు చేయాలి. కానీ మీ అన్నదమ్ముల మధ్య సమానమే లేదు, మా తోటికోడల మధ్య సమానం లేదు.
ఎందుకు కావేరి అలా మాట్లాడతావు? ఊరంతా మన కుటుంబాన్ని చూసి ఎంతలా మెచ్చుకుంటుందో తెలుసా? ఎంతలా అభిమానిస్తుందో నీకు తెలీదా?
పెద్ద కోడలు నీళ్ళలోనే ఉండి పనిచేస్తుంది, చిన్న కోడలు నీడలోనే ఉండి పనిచేస్తుంది. నేను మాత్రం ఇలా ఎండలో గడ్డిని మోయాలి, ఆవులను మేతకు తీసుకెళ్ళాలి. ఇంటికెళ్ళిన తర్వాత అర కిలోమీటర్ దూరంలో ఉన్న బజార్ నల్ల దగ్గర నుంచి నీళ్లు మోయాలి. ఇదంతా నా వల్ల కాదు, వేరే కాపురం పెట్టాల్సిందే.
సరే కావేరి, నాన్నతో మాట్లాడతానులే. కావేరి ఆ మాట విని సంతోషపడింది. కాని తన సంతోషం కోసమే అలా చెప్పాడని కావేరి ఆ క్షణంలో అర్థం చేసుకోలేకపోయింది. ఇక వైదేహి వేరే కాపురం గురించి మాట్లాడుతూ ఉండటం భరించలేని సుధాకర్, సరే వైదేహి, రేపు నాన్నతో మాట్లాడతానులే అని పొలం పనులు చేసుకుంటూ ఉంటాడు. మరుసటి రోజున ఇంటి బయట రాజయ్య సావిత్రి కూర్చుని ఉన్నారు. ముగ్గురు అన్నదమ్ములు వాళ్ళ భార్యలతో కలిసి నిలబడి ఉన్నారు. వాళ్ళని చూస్తూ రాజయ్య, ఈ పెద్దింట్లో ముగ్గురు తోటి కోడళ్ళు కలిసిమెలిసి ఒక్కటిగా ఉండటం వీలు కాదని వేరే కాపురాల ముచ్చట తీసుకొచ్చారు. చాలా సంతోషం. మరి ఎక్కడుంటారు, ఎలా ఉంటారు, మేమెవరితో ఉండాలి?
అది కూడా మీరే చెప్పండి మావయ్య. అవును మావయ్య, మూడిల్లులు పక్కపక్కనున్నా పర్వాలేదు మావయ్య, వేరుగా ఉంటే చాలు. అప్పుడు ఎవరి సంసారం వాళ్ళకుంటది, ఎవరి సంపాదన వాళ్లకుంటది, ఎవరి ఖర్చులు వాళ్ళకి తెలుస్తాయి. ఇక మీరంటారా, మీకు నచ్చిన వాళ్ళ దగ్గర ఉండొచ్చు. అలా వద్దు మావయ్య, సోమవారం అక్క వాళ్ళింటి దగ్గర, మంగళవారం మా దగ్గర, ఇక బుధవారం అరుణ వాళ్ళ దగ్గర, మళ్ళీ గురువారం పెద్దక్క దగ్గర, శుక్రవారం చిన్నక్క దగ్గర, శనివారం మా దగ్గరుండండి. మీకు నచ్చినవి చెప్తే మేం చేసి పెడతాం. సరే కోడల్లో, మీ ఆలోచన బాగుంది. మరి ఆదివారం రోజున ఎక్కడ ఉండాలి, ఎవరింట్లో ఉండాలి? ఆ రోజున మాకు బొవ్వ ఎవరు పెడతారు, నీళ్ళు ఎవరు పోస్తారు, మా మంచి చెల్లు ఎవరు చూస్తారు?
కొడుకులు కాని కోడలు గాని ఏమీ మాట్లాడలేకపోయారు. ఈ ఆదివారం ఏం చెయ్యాలో నేను చెప్తాను, అది మీరంతా చేస్తారా? కొడుకులు కోడళ్ళు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు.
చెప్పండి కోడల్లో, మీ మామయ్య అడుగుతున్నారు కదా. మీ డబ్బులు వద్దు, నగలు వద్దు, చీరలో వద్దు.
తోటి కోడళ్ళ ముఖాలు విచ్చుకున్నాయి.
అయితే చెప్పండి మావయ్య, ఆదివారం రోజున ఏం చేయాలో చెప్తే అది చేస్తాం. తప్పకుండా చేస్తాం మావయ్య.
మాటివ్వండమ్మా కోడళ్ళు. ఆ మాటకి ముగ్గురు మాటిచ్చారు. కొడుకులకు అయోమయంగా ఉంది. తన తండ్రి ఆదివారం రోజున ఏం చేయమని చెప్తాడా అని అన్నదమ్ములు ముఖాలు చూసుకుంటున్నారు. ఆదివారం రాత్రి అందరం కలిసి ఆరు బయట కూర్చొని అందరి వంటల్ని పంచుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ తిందాం. ఏమంటారమ్మా కోడళ్ళు? తమ మామయ్య చెప్పింది తోటి కోడళ్ళకి నచ్చింది.
ఈ ఆలోచన బాగుంది మావయ్య. అలాగే చేద్దాం మావయ్య. అప్పుడు మనం పేరుకి వేరే కాపురాలు పెట్టినప్పటికీ ఇలా వారానికి ఒక్కసారి ఆదివారం రోజు రాత్రి అందరం కలిసి ఆరు బయట కూర్చొని తినడం అనే ఆలోచన బాగుంది మావయ్య.
తోటి కోడళ్ళు మెచ్చుకుంటారు. సుధాకరు, సంపతు, గోపాలం, మీకిది ఇష్టమే గదా? తోటికోడలు ఒప్పుకున్న తర్వాత మేం కాదంటే కుదరదు కదా నాన్న. అన్నయ్య చెప్పింది నిజమే కదా నాన్న? నేను మనసారా ఒప్పుకుంటున్నాను నాన్న. కుటుంబంలోని కొడుకులు, కోడళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు బ్రతుకు పోరులో ఎక్కడెక్కడో ఉన్నా ఆదివారం నాడు అందరూ కలిసి ఒక్కచోటే ఇలా వంట చేసుకుని తింటే ఎంత బాగుంటుందో నాన్న. అవును తమ్ముడు, డబ్బు, హోదా, కారు, బంగ్లా ఇవి అప్పటికప్పుడు ఇచ్చే ఆనందాలు. ఎప్పటికీ ఆనందాన్నిచ్చేవి, కలిసొచ్చేవి, మనతో సాగేవి బంధాలు, అనుబంధాలే తమ్ముడు. బాగా చెప్పావురా పెద్దోడా. కొడుకులు కోడళ్ళు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. ఇప్పుడు కాకపోయినా ఏదో ఒకనాడు నేను మీ అత్తయ్య చనిపోతాం. ఆ రోజున మీరందరూ కలిసి మా పాడెల్ని మొయ్యాలి, మా చావుల్ని కలిసి జెయ్యాలి అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు రాజయ్య. అందరూ బాధగా రాజయ్య చుట్టూ గుమిగూడారు. ఒక్కొక్కరు ఒక్కొక్క మాట చెబుతూ ఓదార్చారు. ఓ రెండు రోజుల తర్వాత ముగ్గురు కొడుకులకు మూడు గుడిసెలు తయారు చేయించాడు. మూడెకరాలను ముగ్గురికి సమానంగా పంచాడు. రాజయ్య, సావిత్రి దంపతులు ఒక్కొక్క రోజున ఒక్కొక్క ఇంటి దగ్గర ఉంటూ వాళ్ళు పెట్టింది తింటూ ఉండేవాళ్ళు. అలా ఆరు రోజులు గడిచిపోయాయి. ఇక ఆదివారం రానే వచ్చింది. ఆ రోజు రాత్రి అందరూ కలిసి ఆరు బయట కూర్చుని ఉంటారు. తోటికోడళ్ళు చేసిన వంటల గురించి మెచ్చుకుంటారు. తోటికోడళ్ళు కూడా సంతోషపడతారు. వారానికి ఒక రోజున భార్యతో పిల్లలతో కలిసిమెలిసి ఉండాలని ఎలా అనుకుంటామో, ఎక్కడో మనకు దూరంగా పల్లెటూరులో ఉంటున్న ముసలి తల్లిదండ్రుల దగ్గరికి కూడా వెళ్ళి వాళ్ళని కలిసి మాట్లాడి ఆ రోజంతా వాళ్ళతో గడిపి రెండు ముద్దల అన్నం తినిపిస్తే ముసలి ప్రాణాలు ఎంత పొంగిపోతాయో కదా. ఆ సంతోషాన్ని తలుచుకుంటూ మరింత ఎక్కువ కాలం వాళ్ళు బ్రతికే అవకాశమూ ఉంటుంది.